హాయ్ అండి, welcome to vantala butta. ఈరోజు మనం ఈ వీడియోలో తయారు చేయబోయే క్యారెట్ హల్వాని పూర్తి కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా తయారు చేసే విధానం: నాలుగు కప్పుల చిక్కటి పాలను ఒక గిన్నెలో వేసుకుని రెండు కప్పులు అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వేరే స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి కరిగి వేడైన తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పును వేసి కొద్దిగా వేయించుకుని రెండు స్పూన్ల ఎండు ద్రాక్షని వేసి ఎండు ద్రాక్ష బాల్స్లా పొంగిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. మిగిలిన నేతిలో మనం ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల క్యారెట్ తురుమును ప్యాన్లో వేసుకుని మొత్తం కలిసేలా కలుపుతూ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. పచ్చివాసన పోయి క్యారెట్ కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం మరిగించి పెట్టుకున్న నాలుగు కప్పుల పాలు రెండు కప్పులు అయ్యేంత వరకు మరిగించి క్యారెట్ తురుములో వేసుకోవాలి. పాలు మొత్తం కలిసేలా కలుపుతూ క్యారెట్ మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. పాలు మొత్తం క్యారెట్కి ఇంకిపోయే వరకు మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించి మూతను తీసి దగ్గర పడ్డ క్యారెట్ను మొత్తం కలిపి మూడు కప్పుల క్యారెట్ తురుముకి ఒకటిన్నర కప్పు పంచదారను వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
తీపి తక్కువగా తినేవాళ్ళు కొద్దిగా పంచదారను తగ్గించి వేసుకుంటే సరిపోద్ది. పంచదార మొత్తం కరిగేంత వరకు కలుపుతూ గట్టిగా ఉన్న క్యారెట్ మెత్తగా వాటర్లా మారిపోతుంది. మొత్తం వాటర్ మొత్తం ఉడికి ముద్దగా మారేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఉడికిన క్యారెట్ హల్వా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత అర స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చివరిగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పైనుంచి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా వేడివేడిగా రెడీ. మరిన్ని వీడియోలను చూడాలి అనుకునేవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Please like, comment, share, subscribe చేయండి.